కూటమి ప్రభుత్వం వచ్చినాక సూపర్ 6 పథకాలు బాగా చేస్తున్నట్టున్నారు.
చేస్తున్నారు బాబాయ్, అన్నీ బాగానే చేస్తున్నారు.
కానీ ఎంపీ మాత్రం మోస్ట్ టాలెంట్ పర్సన్లా ఉన్నాడు.
మన ఎంపీ గారు చాలా బాగా చేస్తున్నారు. ఇంత మటుకి చాలా మంది ఎంపీలు వచ్చారు, వెళ్ళిపోయారు, కానీ మనకి మాత్రం ఇంత మటుకి ఎవరు పట్టించుకోలేదు. ఎంపీ గారు చాలా నిధులు తీసుకొచ్చి మనకి వర్క్ చేపిస్తున్నారు. జాతీయ రహదారులు కానీ రైల్వే లైన్స్ కానీ ఇలాంటివి బాగా వర్క్ చేస్తున్నాడు సార్ మాత్రం. ఎంపీ గారు
అతను వచ్చిన దళిత ఎంపీలలో ఐపీఎస్ నుంచి వచ్చి ఎంత సమర్థవంతంగా అతను ఐపీఎస్లో ఉన్న కూడా చాలా పథకాలు ప్రవేశపెట్టాడు.
హలో,
ప్లస్ ఇక్కడ కూడా వచ్చిన తర్వాత సమస్యలు గుర్తించి ఎక్కడెక్కడ ఉంటాయో ఏంటనేది లోటుపాటు ప్రజల్లో చొచ్చుకుపోతున్నట్టుగా ఉంది నాకు మాత్రం.
ఆయన సార్ మాత్రం ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో అసలు స్పందన తెలుసుకుంటున్నాడు. ఎలా ఏం జరుగుతుంది ఏంది అసలు మీకు ప్రజలను అడుగుతున్నాడు, ఏం కావాలయ్యా మీకు, ఏం కావాలి, ఏం మీకు ఏమన్నా పథకాలు కావాలా, లేదంటే మీకు ఏమన్నా పనులు కావాలా, ఏమన్నా వేయించాలా, రోడ్లు వేయించాలా అడుగుతున్నారు సార్.
ఏం కావాలి ఏంటి
ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఆ ప్రాబ్లంని దాన్ని ఎక్కడ రెక్టిఫై చేయాలో అక్కడికి వెళ్ళి దాన్ని ఆలోచించి అది కేంద్రం ద్వారా అవుద్దా లేదంటే స్టేట్ గవర్నమెంట్ ద్వారా అవుద్దో చూసి అవి చేస్తున్నాడు సార్ మాత్రం.
టాలెంట్ చేస్తున్నాడు. ప్లస్ అదొకటాను ఈయన సమర్థ గుర్తించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈయనకి లోక్సభలో డిప్యూటీ ప్యానల్ స్పీకర్ పదవి కూడా అప్పగించారు ఈయనకి.
అప్పగిచ్చాడు. ఎందుకంటే ఈయన టాలెంట్ పర్సన్ కాబట్టి ఆల్రెడీ ఈయన సారు ఐపీఎస్ క్యాడర్ నుంచి వచ్చాడు కాబట్టి ఈయన చాలా వర్క్ చేస్తున్నాడు ఐపీఎస్.
ఎందుకంటే ఈయన టాలెంట్ పర్సన్ కదా. వర్క్ చేసి
ఎందుకంటే అతను ఎడ్యుకేటర్ కాబట్టి సమస్యల్ని, ప్రజల్లో ఉన్న సమస్యల్ని తెలుసుకుని చేస్తున్నారు. చాలా మంది ఎంపీలు వచ్చారు, వెళ్ళిపోయారు, అసలు ఎవరు పట్టించుకోవాలా.
కూటమి ప్రభుత్వంలో ఈ సూపర్ 6 అన్ని భాగాలు సమర్థంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు. ప్లస్ ఎట్ the same రీజన్గా మన ఎమ్మెల్యే గారు కూడా, ఈయన ఇంకా టాలెంట్ పర్సన్ కదా, ఈయన కూడా మొదట్లో ఎంపీగా అప్పుడు మంత్రి పదవి చేసినప్పుడు సమస్యలు గుర్తించాడు. మన గ్రామానికి దగ్గర దగ్గర 10 కోట్లు గ్రాంట్ చేసి ఆయనే సిమెంట్ రోడ్లు వేయించాడు.
వేయించాడు, రోడ్లు వేయించాడు. అలాగే
ప్రజెంట్ ఆయన సమస్యలు నియోజకవర్గం ఇక తిరుగుతూ ఎక్కడ సమస్యలు ఉన్నాయో దాన్ని సమర్థవంతంగా పరిష్కారాలు చేస్తారు.
మన మళ్ళీ ప్లస్ మన ఎంపీ గారు మన ఎమ్మెల్యే గారు కూడా బాగా వాళ్ళిద్దరు మీట్ అవుతున్నారు. ప్రతి దానికి కూడా మీట్ అయిపోయి ఏ సమస్య ఉందని తెలుసుకుని అది కేంద్రం ద్వారా అయితే ఎంపీ గారు చేపిస్తున్నారు, లేదంటే మన రాష్ట్రం ద్వారా అయితే మన ఎమ్మెల్యే గారికి అప్పచెప్పి ఎమ్మెల్యే గారు చేత చేపిస్తున్నారు.
మన నియోజకవర్గ పరిధిలో
మన నియోజకవర్గ పరిధిలో అయితే ఎమ్మెల్యే గారు చేత చేపిస్తున్నారు. లేదంటే ఏదైనా నేషనల్ హైవేస్ కానీ, లేదంటే ఏదన్నా మన రైల్వే ప్రాజెక్టులు అయితే మాత్రం మన ఎంపీ గారు డైరెక్ట్గా కేంద్ర మంత్రి రైల్వే మంత్రి గారితో వెళ్ళి మాట్లాడి మరీ మనకు వర్క్ చేపిస్తున్నారు.
రైల్వే ప్రాజెక్ట్స్ కానీ
ఇలా ఎంపీ గారు మాత్రం చాలా చాలా బాగా చేపిస్తున్నాడు బాబాయ్ మా వర్క్ మాత్రం.
టాలెంటెడ్ పర్సనల్
ఎందుకంటే ఐపీఎస్ క్యాడర్ నుంచి వచ్చాడు కాబట్టి సారు ఆ యొక్క టాలెంట్ అనేది సార్ దగ్గర కనిపిస్తుంది మనకి. ఎంపీ గారు
అది గుర్తించాక ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనకి లోక్సభ స్పీకర్ ఇప్పించాడు, ప్యానల్ స్పీకర్ ఇప్పించాడు.
చంద్రబాబు నాయుడు గారు కూడా స్పీకర్ ఇచ్చారు, అదే ప్యానల్ స్పీకర్ ఇప్పించారు సారు.
ఆ రోజు వరకు టాలెంట్ ఆయన.
టాలెంటెడ్ బాగా చేపిస్తున్నాడు సారు. ఎంపీ గారు మాత్రం మనకి ఉన్నదగైనా నెక్స్ట్ కూడా మనం మన ఎంపీ గారిని గెలిపించుకోవాలి మనకి.
టాలెంట్
ఎందుకంటే ఏ పని ఉన్నా సరే మన ఎంపీ గారు మనకి బాగా వర్కబుల్ క్యాండిడేట్, బాగా చేపిస్తున్నాడు మనకి.
అనేది వర్కబుల్ క్యాండిడేట్. సమస్యలు తెలుసుకుని కనుక్కొని సమస్యలు ఏంటయ్యా నేను చెప్పండి నేను చేస్తానని చెప్పేసి అడిగినోడు ఎవరు ఉన్నారు అసలు ఇదివరకు ఎంపీలు?
అవునవునవునవును,
గెలిచిన తర్వాత ఎలక్షన్ గట్టి వెళ్ళిపోయేవాళ్ళు.
వెళ్ళిపోయాడు.
తర్వాత ఈయనేమో వచ్చి కూర్చుని
కానీ ఎంత మటుకు ఎంపీలు ఇలా ప్రజల్లోకి వచ్చి తిరిగిన వాళ్ళు ఎవరు లేరు బాబా. ఎంపీలు
తెస్తేసి కూర్చుని సమస్య ఏంది చెప్పండి అయ్యా నేను చేస్తానన్న ఎంపీ ఎవరు లేరు.
ఈయన ప్రజల్లోకి వచ్చి తిరిగిన వాడు ఎవరు లేడు. ఎంపీ అంటే అసలు లోకల్ ఎమ్మెల్యే అంటే తెలిసేది కానీ ఎంపీ అంటే అసలు పట్టించుకునేవాళ్ళు కాదు, తెలిసేవాళ్ళు కాదు. ఏదన్నా ఫెస్టివల్స్ వస్తే ఏదన్నా మన విజిటింగ్ ఏదన్నా రావటమే తప్పితే ఫెస్టివల్స్కి లేదంటే ఏదన్నా ప్రోగ్రాలు జరిగితే కూడా రావడమే కానీ డైరెక్ట్గా ఇట్లా ప్రజల్లోకి వచ్చి తెలుసుకోవడం అనేది లేదు అసలు ఎవరు కూడా అసలు.
ఓకే, తెలుసుకుని ఈ సమస్యలు పరిష్కారం చేసుకునే ఎంపీ ఎవరూ లేరు. ప్రజెంట్ వచ్చాడు ఈయన, దళిత ఎంపీగా వచ్చాడు. సమస్యలన్నీ ఆయన సమస్యలన్నీ తెలుసుకుని సమర్థవంతంగా పనిచేస్తున్నాడు.
పని చేస్తున్నాడు సార్ మాత్రం చాలా బాగా చేస్తున్నాడు బాబాయ్.
ఓకే.